Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
డా.బి.ఆర్.అంభేద్కర్ కోనసీమ జిల్లా,kotrenikona మండలం పల్లం గ్రామంలో వెలుగు చూస్తున్న లివర్ సంబంధిత వ్యాధులు అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో గ్రామంపై దృష్టి సారించిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక్కొక్క టెస్ట్కి ఆరు వేల రూపాయల విలువైన టెస్టులు ఉచితంగా చేసేందుకు ప్రభుత్వం చర్యలు. గ్రామంలో ప్రతి ఒక్కరికి హెపటైటిస్ బి, సి టెస్టులకు ఆరు టీంలు ఏర్పాటు. పదిహేను సంవత్సరాలు దాటిన వారికి రక్త పరీక్షలు నిర్వహిస్తున్న సిబ్బంది. తొలుత ర్యాపిడ్ టెస్టులు చేస్తున్న వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది. పాజిటివ్ పాజిటివ్ వచ్చిన వారికి మరిన్ని టెస్టులు చేసి ఉచిత వైద్యం అందించడానికి చర్యలు తీసుకుంటున్న అధికారులు.
మా నెంబర్ చెప్తావా? నెంబర్ మా సీరియల్ నెంబర్ తర్వాత చెప్పవా?
నెంబర్ టూ అమ్మ. బ్లడ్ కనిపిస్తుంది కదా. రండమ్మా, తర్వాత ఎవరు?
ఇవి ఇవి చెయ్యండి.
రండమ్మా, కూర్చో.
ఏ వాడండి.
తేడా వచ్చిందని కమలాపురం మందులకి రెండు నెలలు బట్టి మానేసాం ఈ మందులు.
ఆహా, ఏమైంది? ఏం ప్రాబ్లం ఏంటి?
ఏమైంది తేడా వచ్చిందంటే?
మీ మామయ్య గారు అలా
సత్యరాజ్ మళ్ళీ శ్రీనివాస్
తర్వాత
వయసు ఎంత?
సత్యరాజ్
వయసు ఇది అరవై.
యాభై దాట యాభై ఐదు ఉంటాడు.
ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ అంతా
మీ ఫోన్ నెంబర్. మీ పిల్లలు ఎక్కడున్నారు? పిల్లలు
ఇంక పిల్లలు ఎవరు లేరు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అది ఎక్కడున్నారు అంటూ
మా చిన్నపిల్లాడు ఉన్నాడు,
ఎన్ని సంవత్సరాలు?
ఇరవై రెండు ఉంటాడు.
మరి అతను కూడా టెస్ట్ చేయించుకోవాలి మరి.
మరి
ఎక్కడికి వెళ్ళాడు?
పద్దెనిమిది ఏళ్ళు దాటితే చేయించుకోవాలి. ఎప్పుడు వస్తే అప్పుడు.
ఏ మరి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
సరే, వచ్చిన తర్వాత పేరు చెప్పు. వచ్చిన తర్వాత అక్కడ పంపించండి, అక్కడ చెప్పండి ఏమ్మా.
సరే, చేయించింది కాబట్టి ఇక్కడ చేయించేసుకుని తిన్నాను.
నీలా పెట్టుకో.
చేయి మడుచుకోండి.
పైకి ఒక నిమిషం అలా ఉంచేసుకోమ్మా, అలా ఉంచేసుకో.
కూర్చో కూర్చో.
సార్ పేరు రాసిస్తాను.
ఏమవుతుంది? అలా నొక్కుతో నొక్కుతో.
కరెక్ట్గా కరెక్ట్ మళ్ళీ పెట్టుకోవాలి. ఫోన్ నెంబర్ చెప్పు.
ఈ చేయి చూపించమ్మా.
ఇది లోపల ఇలా పెట్టుకోవాలి. ఇలాగా నేను చేస్తాను చూడు, ఇలాగా అలా పెట్టుకోవాలి.
ఈ ఈ- ఇది చూపించు.
ఫోన్ నెంబర్ అండి
ఆ, మనకి కనిపించాలి కదా
మీది.
తీయమని నట్ట చేయమని ఏం చేయదు.
నీకు.
ఇలా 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 పెట్టుకో, ఇలా పెట్టుకో.
ఆ సెల్లయ్యి తీసుకుంటా వాళ్ళు.
అలా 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 ఉంచు.
చేతాలు పట్టుకో.
పట్టుకోమ్మా, దాన్ని నొక్కి పట్టుకో.
కళ్ళు తిరుగుతున్నాయా?
ఫోన్ నెంబర్
ఉంచుకోండి. ఉందా?
మీరు కూడా చేయించుకోండి.
కళ్ళు తిరుగుతున్నాయా? నొక్కి పెట్టుకోవాలి, నొక్కి పెట్టుకోవాలి.
కూర్చో కూర్చో కూర్చో, కాసేపు కూర్చో.
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఈవిడది ఎంతమ్మా నెంబరు?
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.